నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే మనం చూస్తున్నామో స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంకా మహిళలపై జరుగుతున్న అన్యాయాలు ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాము. మరి ప్రజెంట్గా నిన్న ఏదైతే జరిగిందో Nagarkarnorl లో ఒక మహిళ ఏదైతే తన గుడికి దర్శనానికి వచ్చినప్పుడు దాదాపు 8 మంది ఆ గుడిలో ఉన్న ఒక పనిచేసే ఆచారి ఆ వేరే వాళ్లకు సలహా ఇచ్చి 8 మంది సహా తీసుకెళ్లి దాదాపు నరకం అంటే ఏంటో చూపించే అమ్మాయిని ఆఖరికి నాకు దాహం వేస్తుందంటే నోట్లో మూత్ర విసర్జన చేశారు. మరి ఎంత దారుణం, అసలు ఎక్కడికి దిగజారిపోతుంది మన దేశం, అసలు ఏమవుతుంది రోజు రోజుకి మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై ఈరోజు మన గుళ్ళోకి ఒక పంతులు గారిని అడగడానికి వచ్చాం. ఎందుకోసం అంటే ఇలాంటి దారుణాలు రోజు రోజుకు జరుగుతూనే ఉన్నాయి. కనీసం ఒక దైవ దర్శనానికి వచ్చిన మహిళకు రక్షణ లేకుంటే ఎలా? మరి ఇది ఎవరు తప్ప అంటారు? పిల్లల తప్ప, ఆ మహిళ తప్ప, బాలుడు తప్ప? మరి ఇక్కడ పంతులు గారు ఉన్నారు. పంతులు గారు నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
సార్ నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి పంతులు గారు, మనం ఏదైతే చూస్తున్నామో ఎంత దారుణం అంటే నిజం చెప్తున్నారు కదా, పసిపాప నాకు దాహం వేస్తుందంటే మూత్ర విసర్జన చేయడం. ఫస్ట్ మీ నుంచి ఒక పంతులు గారు సమాజానికి, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు Nagarkarnorl పైన విషయంపై?
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. అందరిలో కూడా మాతృస్వరూపాన్ని చూడాలి అని చెప్పి చెబుతూ ఉన్నటువంటి మన దేశంలో ఇవాళ రోజున జరిగినటువంటి ఈ Nagarkarnorl లో జరిగినటువంటి సంఘటన అనేది ఏదైతే ఉందో చాలా సిగ్గుగా ఉంది. అందులో మాతృస్వరూపంగా మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పి మనం మాతృస్వరూపాన్ని కొలుచుకునేటువంటి ఆడవాళ్ళ మీద, మాతృస్వరూపంగా చూడవలసిన ఆడవాళ్ళ మీద మనందరం అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, చిన్నపిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, అందరి మీద కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా సిగ్గుపడవలసిన రోజు లాంటిది. అందులో ముఖ్యంగా దైవ దర్శనానికై వెళ్ళి వస్తూ ఉన్న వారిని కూడా వదిలిపెట్టకుండా ఇంతటి దారుణాలకి పాల్పడుతున్నటువంటి ఇలాంటి వారందరికీ కూడా చట్టరీత్యా శిక్ష విధించి, అదేవిధంగా మరలా ఎవరూ కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉండేట్టుగా ప్రభుత్వం వారు అలాగే పోలీసు సిబ్బంది కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకో విషయం ఏంటంటే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఇక్కడనే కాదు, ఎక్కడ వెళ్ళినా మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మీలాంటి స్వాములు పంతులు గారు మహిళలకు రక్షణ ఉండాలంటే ఈ సమాజం అంటే సమాజంలో ఎలా మార్పు రావాలి?
పోలీస్ సిబ్బంది చాలా రకాలైనటువంటి యాప్లు ఇచ్చారు. దిశ యాప్ అని, ఇంకా పిల్లలు ఆడవాళ్ళ మీద, ఆడవాళ్ళు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు వాటికి సంబంధించిన మొబైల్స్లో ఒక స్త్రీ సంబంధితమైన యాప్లు ఇచ్చారు. అలాంటి యాప్ల్లో కొద్దిగా మంచివి, అంటే ఎక్కడ ఇబ్బంది వచ్చినా వాళ్ళు ఒకవేళ ఎమ్మటే మెసేజ్ చేస్తే 5 నిమిషాల్లో పోలీస్ సిబ్బంది వచ్చి వాళ్ళని కాపాడేటువంటి ఇది ఏదైనా ఉంటే చూసి చేస్తే బాగుంటుంది.
సార్ ఫైనల్గా ఒకటే సార్, మేము అడగదలిచింది ఏంటంటే, గుడికి వచ్చిన అమ్మాయిని దేవుడు కాపాడలేకపోయాడా అని మీ మెసేజ్ ఏంటి? ఎందుకు దేవుడు కళ్ళు మూసుకొని ఎందుకు సైలెంట్గా ఉన్నారంటారు? మీరు అనుభవంతో చెప్పండి.
దైవం కళ్ళు మూసుకొని ఉందని కాదండి దీని యొక్క అర్థం. ఇప్పుడు పురాణాల ఆధారంగా కూడా తీసుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటివి కూడా చాలా జరిగి ఉన్నవి.
అవును,
అలా అని చెప్పి అక్కడ దైవం కళ్ళు మూసుకొని లేడు. ద్రౌపది వస్త్రాపహరణలో కృష్ణ పరమాత్ముడు ద్రౌపదీదేవికి చక్కగా చీరలు ఇచ్చి ఆదుకున్నారు. అలా లేదని నేను అనలేదు. కాబట్టి దైవం యొక్క విధి కాదు, కానీ వారి కర్మానుసారం ఒకటి. అలాగే ఇక్కడ మద్యం అనేది చాలా విచ్చలవిడిగా అమ్ముకోవటం, ఆ మద్యం తాగిన మత్తులో వీళ్ళు కూడా పశువుల్లా మారిపోతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మద్యపానం అనేది చేయగలిగితే ఇలాంటి సమస్యల నుంచి చాలా వరకు విముక్తి పొందగలుగుతారు.
మద్యపానం తీసేయాలి, నిషేధించాలంటే
అంతే, నిషేధించాలి. దానివల్ల ఇలాంటి సమస్యలు ఎక్కడా ఉత్పన్నం కావు.
ఫైనల్గా మీ తరపు నుంచి మహిళలకు మీ ఎలాంటి మీరు మెసేజ్ ఒకటి, ఇంకొకటి మెసేజ్ ఇచ్చారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బయట వెళ్ళినప్పుడు, అటు చూసి చెప్పండి.
ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా తన రక్షణ కొరకై తను కొద్దిపాటి యుద్ధ వ్యవహారాలు నేర్చుకొని ఉండాలి. ఇవాళ రేపు కుంఫు అని, కరాటీలని ఏదో రకరకాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటివి నేర్చుకొని కనుక వారు చేసుకొని వాళ్ళ రక్షణని వాళ్ళు చేసుకోగలిగితే చాలా ఇదిగా ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది.
ఓకే అండి, ఏదైతే మనకు కనిపిస్తుందో పంతులు గారు కూడా చెప్పాను, ఖచ్చితంగా ఒక ప్రతి మహిళకు కరాటే కానీ కుంపు కానీ ఇలాంటివి అవసరం అని చెప్తున్నారు. ఎందుకోసం అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రాణ రక్షణకు వాళ్ళకు రెడీగా ఉండాలి. మరి అదే కాకుండా కొన్ని యాప్ల పేర్లు కూడా చెప్పడం జరిగింది. Thank you అండి, thank you so much. చూస్తూనే ఉండండి కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.